ఏ చట్టం మీకు చెప్పింది? ఎవడాడు చెప్పినాడు? గవర్నమెంట్ హాస్పిటల్ ఎలాంటివి జరుగుతున్నాయి. ఈ మాకే కాదు, చాలా మందికి అన్యాయాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం మారినా కూడా ఈ ముండలు మారట్లా, ఈ డాక్టర్లు మారట్లా, ఈ హాస్పిటల్ ఏజీ మారట్లా. కానీ ఒకటే, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. డాక్టర్లు మంచి వాళ్ళు కాదు, డాక్టర్ల వల్ల మేము దెబ్బతిన్నాం. లేబర్ కట్టించారు, లేబర్ కట్టించారు అంటున్నారు, కానీ లేబర్ కాదు.
చిన్నపిల్లలకి ట్రైనింగ్
మగ పిల్లాడు పుడితే వెయ్యి, ఆడపిల్ల పుడితే ఐదు వందలు.
వాళ్ళకి తెలిసి తెలియక
ఇవ్వకపోతే ఊరుకోరు, పిల్లలు నీరు మనం వెళ్ళి తుడవటానికి ఊరుకోరు. ఏ డబ్బులు ఇవే ఏమే పోవే ముండలు అంటే మీరు ఒప్పుకోలేదు సార్. మమ్మల్ని ఏమే వేసే లంచాన్ని కూడా పిలుస్తారు. మొగులు కాడ పడుకున్నప్పుడు తెలియదే ఇంత పిల్లకి.
ప్రభుత్వం అన్న, అర్థమైందా? ఈ ప్రభుత్వమే తక్కువ.
ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆడవాళ్ళకి న్యాయం జరగట్లా. జగన్ ప్రభుత్వంలో ఇలాగే ఉంది, చంద్రబాబు గారి ప్రభుత్వం కూడా ఇలాగే నడుస్తుంది. బాబు చంద్రబాబు గారు ఎక్కడున్నారండి? పవన్ కళ్యాణ్ గారు నేనున్నా, జనసేన నేనున్నా, ఆడదానికి న్యాయం, ఆడపిల్లకి న్యాయం. పుట్టిన పిల్లని చంపేశారండి, పుట్టిన పిల్లని చంపేశారు సార్, మీరు రావాలి.
పసిగుడ్డు అన్న, పసిగుడ్డు
పసిగుడ్డని చంపేశారు.
ఒక్క మాట కూడా చూసుకోలేదన్నా. నిన్ను పంపించమని
మూడు రోజుల మంచి కన్న తండ్రి అడుగుతున్నాడు చూడాలని.
నన్ను పంపించలేదన్నా. అన్న, నా పిల్లలకి గుర్తులేదన్న ఇంతవరకు. అన్న, నా పిల్లలకి గుర్తులేదు.
ఇప్పుడు గోరుపట్లో చుట్టి సార్.